ఈరోజు మన ఆస్వర్ మండలం మా ఆలూరు కాన్సస్ ఆస్వర్ మండలంలో విలేజ్ ఒకటి కలపారె గ్రామం అనే కూడా అక్కడ జ్వరాలు వచ్చి దాదాపు రెండు రోజులు మూడు రోజులైంది ప్రభుత్వము అక్కడ కన్నెత్తం చూడలేదు అదేవిధంగా డాక్టర్లు కానీ అసలు పట్టించుకొని పాపం లేదు నేను డిఎంహెచ్ఓ ఫోన్ చేస్తే సార్ ఇప్పుడు పంపిస్తాం సార్ అని చెప్తారు ఎంత ప్రభుత్వం ఎంత అన్యాయమైన పరిపాలన చేస్తున్నాయంటే ఇంతకుముందు మా జగనన్న ప్రభుత్వంలో వారానికి ఒకసారి విలేజ్ క్లిక్ క్లినిక్ క్లినిక్ అని ప్రతి విలేజ్కి డాక్టర్లు పంపించేవారు వీళ్ళు ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చినాక అసలు ఆరోగ్యశ్రీని ఎత్తేసినారు అసలు ఆరోగ్యశ్రీకి అసలు లేదే లేదు ప్రజలకు వైద్యం అనేది వైద్యం విద్య అనేది లేకుండా ఈరోజు ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు అసలు విశిష్ జ్వరాలు వచ్చి పడిపోతుంటే ప్రభుత్వం ఏమి చేస్తుంది అనేది మేము మాట్లాడుతున్నాము ఎందుకంటే ఏదైనా చిన్న పిల్లలు జ్వరాలు వస్తేనే అంతా అల్లాడిపోతారు పెద్దవాళ్ళకి దాదాపుగా వంద మందికైనా ఈరోజు కలపార్లో వచ్చి ఎందుకంటే ఆడ కలుషితమైన నీరు తాగి వాటర్ లేని చెప్తాను ప్రతి మీటింగ్లో నేను చెప్తాను వాటర్ లేదు వాటర్ ఆ వాటర్ లేదని చెప్తాను అలాంటిది అసలు ఇంతవరకు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ కూట ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన ఇంతవరకు దాని నీళ్ళు వాటర్ గురించి పట్టించుకునే లేరు వైద్యం గురించి పట్టించుకునేవి లేరు సంవత్సరమైన అసలు వైద్యం అంటే గాలి వదిలేసినారు ఆరోగ్యశ్రీలు పక్కన పెట్టేసినారు వీళ్ళు చెప్పిందేమో ఒకటి చేసేదో ఒకటి చేస్తున్నారు అదేవిధంగా ఖచ్చితంగా మేము డిఎంహెచ్ ఫోన్ చేసి మేము ఇమీడియట్లు పోయి ఆ ఊరికి పోయి అక్కడే ఉండి మన ప్రజలకి వైద్యం అందించాలని అందించాలని విధంగా మేము కోరుతున్నాం